నమస్కారములు. పదమూడవ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనంత ఎక్కువ పోలింగ్ శాతం నమోదు కావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే ఓటర్ల చైతన్యం పెరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంస పాలన, అరాచక పాలన పైన విసిగెత్తిన ప్రజలు కసిగా ఓటింగ్లో పాల్గొన్నారనేటువంటి సమాచారం మన దగ్గర ఉంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడటంతో ప్రజల్లో కూడా ఈ కూటమి పట్ల విశ్వాసం పెరిగింది. ముఖ్యంగా అందులో Modi guarantee, Telugu Desam party super six పథకాలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పైనటువంటి అభిమానం, విశ్వాసం ఇవన్నీ కలిపి కూటమికి మంచి ప్రజాదరణ లభించింది. ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ మంచి పరిపాలన రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, శాంతి భద్రతలు కాపాడాలన్నా, ప్రజలకు ఆర్థిక భారం తగ్గాలన్నా, అమరావతి రాజధాని నిర్మాణం మళ్ళీ జరగాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు రావాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో ఇవన్నీ జరుగుతాయి. సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుతాయి. అదేవిధంగా పెట్టుబడులు కూడా రాష్ట్రానికి వచ్చి ఇక్కడ రాష్ట్ర సంపద కూడా పెరుగుతున్నట్టు ఒక నమ్మకం ప్రజల్లో కలిగింది. దీనికి తోడుగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు విస్తృతంగా రాష్ట్రంలో పర్యటించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ఇవన్నీ కలుపుకొని ఈరోజు ఇంత మంచి ఓటింగ్ శాతం పెరగడం జరిగింది. ఓటింగ్ సరళిని చూస్తుంటే ప్రజాదరణ కూటమి వైపే ఉంది, స్పష్టమవుతుంది. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి విజయడంకా మోగించబోతుంది. జూన్ నాలుగో తేదీ ఎన్నికల్లో కౌంటింగ్ జరిగినప్పుడు మరి ఫలితాలన్నీ కూడా కూటమికి అనుకూలంగా రాబోతున్నాయి. మాకున్న సమాచారం ప్రకారం నూట ఇరవై సీట్ల పైగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి గెలుచుకొని మళ్లీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీంట్లో ఎలాంటి అనుమానం కూడా లేదు. ప్రజలు కూడా ఇదే కోరుకున్నారు. అదేవిధంగా ఈరోజు పోలింగ్ అయిన తర్వాత కానీ పోలింగ్ రోజున కూడా రాష్ట్రంలో జరిగినటువంటి హింసాత్మక ఘటనలు చూసుకుంటూ చూస్తే చాలా బాధేస్తుంది. ఈరోజు పోలింగ్ సందర్భంగా అనేక నియోజకవర్గాల్లో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. స్వయంగా ఎమ్మెల్యేలే కూడా ఓటర్లపైన దాడి చేయడం, ఎమ్మెల్యే అభ్యర్థులు ఓటర్లపైన దాడి చేయడం, కొన్ని నియోజకవర్గాలు అయితే విచ్చలవిడిగా మరి జనం వైకాపా గుండాలు మరి గుమికూడి ప్రజలపైన ఓటర్లపైన దాడి చేయడం అనేది చాలా స్పష్టంగా మనం టీవీ ద్వారా ప్రచార మాధ్యమాలతో చూశాం. అదేవిధంగా ఓటింగ్ అయిన తర్వాత, పోలింగ్ తర్వాత కూడా రాష్ట్రంలో హింసాత్మక సంఘటనలు పేటరేగిపోయాయి. ముఖ్యంగా మాచర్ల కానీ, అదేవిధంగా చంద్రగిరి కానీ, తాడిపత్రి నియోజకవర్గాల్లో అసలు అడ్డు అదుపు లేకుండా వైకాపా గుండాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులపైన, నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేసి అత్యాచారం కూడా చేయడం జరిగింది. మరి చంద్రగిరిలో అయితే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని పైన అతను చంపాలన్న కుట్రతోనే ముందస్తు ప్రణాళిక ప్రకారం ఒక్కసారిగా మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. అది కూడా స్ట్రాంగ్ రూమ్ సమీపంలో. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో శాంతి భద్రత కాపాడటంలో, హింసాత్మక సంఘటనలు నివారించడంలో, అడ్డుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఇవన్నీ కూడా పథక ప్రకారం చేసినట్టుగానే మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సమాచారం ఉన్నా కూడా, ముందస్తు సమాచారం ఉన్నా కూడా పటిష్టమైన చర్యలు తీసుకోకపోగా ఇంకా కూడా కొంతమంది అధికారులు మరి జగన్కు ఒత్తాసు పలుకుతూ మరి ఈరోజు హింసాత్మక సంఘటనలు పాల్గొన్నారు. ఇవన్నీ చూస్తుంటే మళ్లీ రాష్ట్రంలో ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించి భయపెట్టాలని చెప్పి ఉద్దేశించి ఈ కార్యక్రమం చేశారు. దీన్నంతా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళకొక అరాచకానికి ముగింపు తొందరలోనే పలుకుతారు. తప్పకుండా మరి జూన్ నాలుగో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో మళ్లీ ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. తప్పకుండా ఈ అరాచకాలు కానీ ఈ మాఫియాలంతా కూడా ఉక్కుపాదంతో అణచివేస్తారని కూడా ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజలు ఎదురు చూస్తున్నట్టుగా మంచి ప్రభుత్వం త్వరగా రాబోతుంది. ఎవరైతే హింసాత్మక సంఘటనలో పాల్గొన్నారో వీళ్ళకంతా కూడా తగిన బుద్ధి కూడా చెప్పడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తున్నాం.